వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అహర్నిశలు పోరాడిన స్వాతంత్ర సమర యోధుడు పెండెం కంటయ్య కట్టయ్య ఇరవై ఎనిమిదవ వర్ధంతి నర్సంపేట పట్టణంలో నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తిని రాజేంద్ర నేతృత్వంలో కట్టయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంలో పీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి, మనువడు పెండెం రామానంద్, నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, నర్సంపేట మార్కెట్ వైస్ చైర్మన్ శాఖమూరి హరిబాబు పాల్గొన్నారు. పీసీసీ సభ్యులు పెండెం కట్టయ్య కమ్యూనిస్టులతో పోరాటాలు, పార్టీ బలోపేతానికి చేసిన సేవలు మరియు ప్రాంత అభివృద్ధికి అందించిన సేవలను గుర్తు చేశారు.
వచ్చే ప్రతి ఒక్క నాయకులకు, మరి కార్యకర్తలకు, మరి ఆయన అభిమానులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఆయనే వర్ధంతి కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ మరి నియోజకవర్గం తరపున, మరి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి తరపున, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకుల తరపున, మరి కార్యకర్తలు, అభిమానులు అందరికీ మరొకసారి చేతులు ఎత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఆశయ సాధన కోసం మరి
Thank you.